Hello hi friends, welcome to Sai Prabha study circle. నేను మీ సతీష్ కోలా. సో ఈ వీడియోలో మనం చిన్న మోటివేషన్కి సంబంధించి చూసే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. ఏంటంటే ఏకాగ్రత పెంచుకోవడానికి ఐదు మార్గాలు. సో అందులో మనం ప్రధానంగా మొదటగా చూసుకున్నట్లయితే రోజు తగినంత నిద్ర. సో మన యొక్క ఏకాగ్రతను పెంచుకోవడానికి రోజు తగినంత నిద్ర అనేది ఖచ్చితంగా ఉండాలి ఫ్రెండ్స్. సుమారుగా ఆరు నుంచి ఎనిమిది గంటల వరకు మన యొక్క నిద్ర ఉండేటట్టుగా ప్లాన్ చేసుకునే ప్రయత్నం చేయండి. సో అదేవిధంగా మీ యొక్క షెడ్యూల్ను ముందు రోజు రాత్రే సిద్ధం చేసుకోవడం. అంటే మనం రేపు ఏం చేయాలనో ఈ రోజు రాత్రే మన యొక్క యాక్షన్ ప్లాన్ అనేది రెడీ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఫర్ ఎగ్జాంపుల్ మనం ప్రిపరేషన్లో ఉన్నాం కాబట్టి రేపు ఏ సబ్జెక్టులు చదవాలి, సో ఎక్కడి వరకు చదవాలి, రివిజన్ పార్ట్ ఏంటి, సో ప్రాక్టీస్ బిట్స్ ఏం చేయాలనేటటువంటిది ఈ రోజు నైటే మనం సిద్ధం చేసుకునే ప్రయత్నం చేయాలన్నమాట. సో అదేవిధంగా మీ ప్రణాళికలో లేని వాటి గురించి ఆలోచించకపోవడం. సో మన యొక్క యాక్షన్ ప్లాన్లో లేనటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి ఆలోచించకోకుండా ఉండే విధంగా మన యొక్క ప్లాన్ అనేది ఉండాలి ఫ్రెండ్స్. అదేవిధంగా నెక్స్ట్ క్లిష్టమైనటువంటి పనులను ముందు చేయడం. సో మనకి ఏదైతే హార్డ్ అనిపిస్తుందో అలాంటి పనులను ముందు చేసే ప్రయత్నం చేయాలి. సో నెక్స్ట్ ఉత్పాదకత ఎక్కువ ఉండే ఉదయపు సమయాన్ని వృధా చే చేసుకోకపోవడం. అంటే మన యొక్క మైండ్ ఫ్రెష్గా ఉంటుంది కాబట్టి ఉదయం లేవగానే సో ఆ యొక్క సమయంలో మనకు హార్డ్గా ఉన్నటువంటి సబ్జెక్ట్స్ ఏవైతే ఉన్నాయో అది ముందుగా చదివేటటువంటి ప్రయత్నం చేసుకోవాలి. చదివిన తర్వాత వెంటనే ప్రాక్టీస్ బిట్స్ ప్రాక్టీస్ చేస్తే మనం చదివినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో ఎక్కువ కాలం గుర్తుండేటటువంటి అవకాశం ఉంది ఫ్రెండ్స్. అందుకే ఉదయము మన యొక్క మైండ్ చాలా ఫ్రెష్గా ఉంటుంది. సో ఇలాంటి మోటివేషన్ సంబంధించి అదేవిధంగా అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ సంబంధించినటువంటి క్లాసెస్ని రెగ్యులర్గా పొందాలనుకున్నట్లయితే మీకు గనక ఇలాంటి వీడియోస్ నచ్చినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you friends, have a nice day.